Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు మనం చూస్తూ ఉంటే ఫ్లాష్ న్యూస్ గమనిస్తూ ఉండొచ్చు. ఏపీ టెట్కి సంబంధించి, AP TET 2024కు సంబంధించి మనకి హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవుతున్నాయండి. ఇక్కడ మనం గమనిస్తూ ఉంటే హాల్ టికెట్స్ దగ్గర డౌన్లోడ్ అని, క్యాండిడేట్ లాగిన్ అని కనపడతా ఉంది. ఒకవేళ క్యాండిడేట్ లాగిన్ కనుక ఎవరికైనా తెలియకపోతే మీరు ఫర్గెట్ లాగిన్ కూడా కొట్టేసి మనం తెలుసుకోవచ్చు. అలాగే ఇంకొక వస్తున్న అప్డేట్ ఏంటి అంటే టెట్కి సంబంధించి మాక్ టెస్ట్లు కూడా జరుగుతున్నాయండి. సో మాక్ టెస్ట్లు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఎవరైనా ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో కాబట్టి హాల్ టికెట్స్ పేపర్ 1కు మాత్రమే హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవుతూ ఉన్నాయి. పేపర్ 2కి కొంచెం నాకు తెలిసి ఈవినింగ్ లోపు అది కూడా డౌన్లోడ్ అవుతాయి. సో జాగ్రత్త చూడండి. ఇక్కడ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు మనందరికీ కనపడుతున్న విషయం ఏంటి అంటే క్యాండిడేట్ లాగిన్, అలాగే డేట్ ఆఫ్ బర్త్, అలాగే వెరిఫికేషన్ కూడా అడుగుతుంది. అవి మీరు ఎంటర్ చేసిన వెంటనే మీకు హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతూ ఉంది. సర్వర్ మాత్రం కొంచెం బిజీగా ఉంది. కొంచెం సైలెంట్గా, కొంచెం చిన్నగా, నిదానంగా అయినా కానీ మీరు డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. త్వరగానే డౌన్లోడ్ చేసుకోండి, ఎందుకంటే లాస్ట్లో మనం డౌన్లోడ్ చేసుకునేటప్పటికి అప్పుడు సర్వర్ ఇంకా బిజీ ఉండి లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకొక మంచి విషయం ఏంటి అంటే చాలామందికి ఈరోజు మీరందరూ మీరు ఏమైతే జిల్లా పెట్టుకున్నారో ఆ జిల్లా కాకుండా రెండో ఆప్షన్, మూడో ఆప్షన్, నాలుగో ఆప్షన్ పెట్టుకున్న వారికి కూడా, అంటే వేరే జిల్లాలో సెంటర్స్ పడుతున్నాయని చాలామంది మెసేజెస్ పెడతా ఉన్నారు. సో మీరు కూడా ఎవరికైనా అలా జరిగి ఉండి ఉంటే మెసేజ్ పెట్టండి, కామెంట్ చేయండి. చాలామందికి వేరే జిల్లాలు పడతా ఉన్నాయి. ఇది యాక్చువల్గా ఏపీ గవర్నమెంట్ ఇలాంటి విషయాల్లో చాలా సీరియస్గా తీసుకోవాలి. అలాంటిది ఒక జిల్లా వాళ్ళని ఇంకో జిల్లా వారికి వేయడం అనేది ఎంతవరకు సంభావ్యత మనకైతే తెలియదు. సో కాబట్టి మిత్రులారా, ఏది ఏమైనా కానీ అతి త్వరలో టెట్ ఎగ్జామ్ జరగబోతా ఉంది. హాల్ టికెట్స్ డౌన్లోడ్ వస్తూ ఉన్నాయి. వేరే జిల్లాలో వేయడం అనేది కరెక్ట్ కాదు. మరి సరే, నెక్స్ట్ ఇంకా ఏమైనా జరుగుతుందేమో మనం వేచి చూద్దాం. అలాగే మీరు ఎవరికైనా వేరే జిల్లా వాళ్ళకి కనుక పడి ఉంటే మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పనిసరిగా మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you for watching.